హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. సమయం ఆరున్నర గంటలు ఉదయం. మేడ మీదకి వచ్చిన Veronica Christiana ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. నాకు ఎంత పని తగిలిందో చూడండి. తర్వాత చలికాలం కదా, చాలా చలి ఉన్నది. ఆరున్నరకు కూడా తెల్లవార్త లేదు. ఇక్కడైతే మంచు వస్తుంది. మీరు నా బ్యాక్ చూడండి, అంత మబ్బు మబ్బుగా ఉన్నది, పొగ మంచు లేస్తుంది. చాలా చలి ఉంది. పొద్దున వీడియో తీయాలంటే చాలా కొన్ని ప్రాణులు ప్రాణం ఉంటే పాపం తప్పకుండా ప్ర కొన ప్రాణం మీద కొట్టుకుంటూ ఉంటుంది, కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అట్లనే నా పాపం సోర చెట్టు అక్కడ దాని కాండం తీసేసినా కూడా నిన్న రెండు పువ్వులు పూసిందండి. పాపం ఇగురు చిగురు ఇగురు వచ్చిన చివరి భాగం ఉండే పాపం ఆ చెట్టు పూత పూసింది. అమ్మో, నేను పడేటట్టుగా ఉన్నా. ఇదండి చూడండి, ఇక్కడ ఇదొక సోరకాయ. ఇవన్నీ కట్ చేయాలి. చాలా పని అయిపోయింది. చూడండి, ఇవన్నిటిని ఎండబెట్టాలి, కట్ చేయాలి, అంత క్లీన్ అండ్ గ్రీన్ చేయాలండి. ఇప్పుడు నా పని అది. మొత్తం చెట్టు ఒక దగ్గర వేస్తే మళ్ళీ సోరకాయలు దొరికాయి. అందుకే ముందు కట్ చేసి ఒక దగ్గర వేస్తా. అవన్నిటిని ఎండబెట్టి పైననే పెట్టేస్తే ఎండకు ఎండిపోతాయండి. అప్పుడు విత్తనం రెడీ అవుతుంది.
తర్వాత ఈ చెమ్మకాయలు కూడా ఇక్కడే ఎండబెడితే విత్తనం గలగల అయి రెడీ అయిపోతుందండి. వీటన్నిటిని దగ్గర వేసేస్తే బాగుంటుందండి. అయితే నేను వీటిని మర్చిపోయినా, తెంపుతా తెంపుతా అనుకొని తెంపకుండా మర్చిపోయినా. మర్చిపోయేసరికి ఒక్క రోజుకి రెండు రోజులకి లావ్ అయిపోయినాయండి, ముదిరిపోయినాయి, అట్లా అయిపోయింది. అమ్మో, మంచు కురిసింది దీనిపైన, ఇరిస్తే ఇరిగిపోతుంది కాండము, దీని కాడ గట్టిగా అయిపోయింది చూడండి. ఇంకా రెండు చిన్నవి లాస్ట్లో ఉన్నాయండి. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇక్కడ పెడుతున్నా. ఈ విధంగా ఉంది నా పని. చిన్న బుడిగి కాయ చూడండి. అయితే ఇక్కడ పనిచేసినవన్నీ దగ్గర వేద్దాము. వీటిని ఈత కోసము ఎండినప్పుడు బుడకాయలా కట్టుకోరాదండి, ఎందుకంటే పొట్టి కాయలు కదా, కట్టుకోరాదు. పెద్దగా పొడుగు ఎక్కువ ఉంటే బుర్రకాయలాగా కట్టుకోవచ్చండి ఈతకు. ఇది చూడండి, ఇది ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇది లోకల్ కాయ, ఇది కూడా లోకల్ కాయ. ఎండుతుంటే ఈ మచ్చలు అనేటి కనిపిస్తలేవు, లోపట విత్తనాలన్నీ ఎండుతుంటాయి. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అయిన కాయలు. తర్వాత ఇది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ విత్తనం కూడా దాచిపెట్టాలి. ఇక వచ్చే సంవత్సరం ఇదే ఉంటుంది. ఈ పొట్టికాయలు తొందరగా కాసి ఒక్క రోజులనే ముదిరిపోయే కాయల్ని తీసేస్తా అండి. ఇవి రెండు మాత్రమే మంచి దొరికినాయి. దీన్ని ఆకులలోనే పచ్చగా ఉండేసరికి కనిపించలేదండి.
మిస్ అయిపోయింది తినడం. కానీ ఇంకొకటి కాసి దొరికింది నాకు, అది తిన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వేస్తుంది. ఇవన్నీ కూడా వండుకుందాం కట్ చేద్దాం అనే లోపలనే, కరీంనగర్ పోయి వచ్చే లోపలనే ఇవన్నీ ఇంత లావ్ అయిపోయినాయండి, ఎగిరిపోయినాయి, ఎక్కువ వేస్టేజ్ అయిపోయినాయి, ఇట్లా అయిపోయినాయండి. చూడండి, కాండం కట్ చేసినా కూడా ఎంత లేతగా పాపం చచ్చిపోకుండా ఈ గురుతోటి ఎట్లా ఉందో చూడండి. ఇది కూడా ఇంకా పెరుగుతుంది, పూతకు వచ్చింది పూస్తుంది. చివరి ప్రాణం పాపం చెట్టుది, ఏం వాడిపోలే చూడండి. చెట్టు అంతా తీసేసినా కూడా అలా ఉంది ప్రాణం దాన్ని. అందుకే చెట్ల విషయంలో తెంపడానికి మనం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇట్లా చెట్లను అనొద్దు, తెంపేసేయద్దు. ఆకులనే కానీ కొమ్మలని చిగురులను ఎంత టైం పడితే అవి పెరుగుతాయంటే అంత టైం తోటి పెరుగుతాయి అవి. చూడండి ఎంత పనిగా ఉంది. ఇగో పెట్టేటప్పుడు తీగ వారేటప్పుడు ఈ విధంగా పెట్టి పారించినాం కదా, అప్పుడు ఎంత కష్టమో ఇప్పుడు తీసేస్తుంటే కూడా అంతే కష్టం, అంతున్నది పని. కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతుందండి చెట్టు పాపం.
చూడండి, చిన్న పిందె. ఇది ఫిబ్రవరి వరకు అట్లా, లేకపోతే జనవరి ఎండింగ్ వరకు కాత వస్తుండే. ఇవన్నీ పొయ్యి వంటకు పనికొస్తాయండి. మళ్ళీ వర్షాకాలం వరకు ఇవి ఉండయి, ఎండి విరుగుతుంటాయి. అందుకే పొయ్యిలో పెట్టేస్తే అయిపోతుంది. మళ్ళీ కొత్తవి పెట్టాలి. అమ్మ, ఈ విధమైన పని అండి. టైం ఇప్పుడు ఏడుగా వస్తుందండి, కానీ సూర్యుడు వస్తలేడు. మబ్బులు కనిపించకుండా చేస్తున్నాయి మబ్బులు. చూడండి, నా వెనక సూర్యుడు వచ్చేది ఆ విధంగా ఉంది ఈరోజు వాతావరణం. ఇవి ఫస్ట్ కాయలండి. నేను చూడలే ఇవి కూడా. ఇక గలగల ఇవి ఎండినాయండి. ఫస్ట్ కాయలు కాబట్టి మొత్తం ఎండినాయి. అట్లా ఎండాలి. అవి బుర్రకాయ కట్టుకోవచ్చండి. అమ్మ, ఇన్ని కాయలండి. నేను చూడక ముదిరిన కాయలు ఇన్ని కాయలు అన్నట్టు పక్కకు వేసేయాలి. అమ్మో, అన్ని కాయలు పక్కకు వేసేయాలండి. ఇక చూడండి ఎన్ని కాయలు, ముదిరిన కాయలు. ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి చూడక. అమ్మయ్య, ఇప్పుడు వస్తున్నాడండి సూర్యుడు. తర్వాత ఇప్పుడు అయిపోయింది పని. ఇక ఒక్క దగ్గర తీసి కుప్ప వేయడం. అమ్మ, ఇంత పని అండి. ఈ చెట్టు ఎక్కడెక్కడికి బారిందో అక్కడికి కట్ చేసుకుంటే మొత్తం వచ్చేటట్టు, చెట్టుకు చెట్టుకి ఏం కాకుండా దీన్ని అంతా కమ్మ లాగేయడం అండి. చూడండి, అమ్మ అబ్బా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేయచ్చు, ఫ్రీ అయిపోయింది. ఇంకా ఇటు ఏమైనా కట్టినవి ఉంటే తీయడం, కట్ చేయడం. అబ్బో మధ్యలో అయిపోయింది, కట్ చేయాలి. సింటెక్స్ చుట్టూ పారింది కదా, ఆ కన్ నీళ్ళు పైపు ఇందులో కనెక్షన్ ఉంది. ఇష్టం ఉన్నట్టు లాగితే కనెక్షన్ కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే దీన్ని జాగ్రత్తగా తీయాలండి. ఇప్పుడు మొత్తం తీసేయాలండి, వచ్చేస్తుంది. అమ్మో ఇంతగా పెరిగిన చెట్టు అంటే దీనికి వర్షాకాలం నుండి అంటే June June July August September October November December జనవరి, ఐదు ఆరు ఏడు నెలల ఎక్స్పీరియన్స్ దాన్ని. ఇప్పుడు ఇటుకల మీద నుండి తీయాలండి, అటు ప్రక్కకి వేయాలి. టకాటకా తీసేస్తే కాళ్ళ మీద పడతాయి ఇటుకలు. మళ్ళీ అమ్మో కదులుతూనే ఉంది, దెబ్బ తాకితే చాలా కష్టం అండి. ఇంతగా పని ఉంటుంది, పెట్టగానే అయిపోదండి, తినగానే అయిపోదు, చూడగానే అయిపోదు, చేసి చూపెట్టాలి అంతే. చేసి చూపెట్టాలి. చేసి చూపెడితే అప్పుడు మన పని ఎక్స్పీరియన్స్. అమ్మ ఇదంతా పెరిగినప్పుడు నడవకుండా అయిపోయింది అని బాధపడ్డా, కానీ ఎన్ని కాయలను ఇచ్చిందంటే అన్ని కాయలను ఇచ్చింది. అమ్మో అయిపోయిందండి. ఇది ఒక్కటి తీస్తే ఒక దగ్గర వేయొచ్చు చెట్టు మొత్తం. ఇప్పుడు ఇటుకలు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, ఉంది ఎంత అయిపోయింది. అమ్మో అమ్మో ఎంత పని. అమ్మ దీన్ని అంత ఎక్కడ పడేయాలి నేను? ఒక ప్రక్కకేస్తే ఎండిన తర్వాత చలి కావచ్చు, అట్లా చేయాలి. అమ్మ ఇక అయిపోయిందండి, దగ్గరికి వేసిన. ఇప్పుడు అంతా క్లీన్ చేయడం, ఇదే అంతా క్లీన్ చేయాలి. ఈ ఆకంతా ఊడ్చేస్తే అప్పుడు ఫ్రీ అవుతుంది నాకు, పైనకు వచ్చి తిరగడానికి ఫ్రీగా ఉంటుందండి. అందరు నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.